బాగి అమర్కి స్వీట్ తినిపించి, ఏంటండి నేనన్నా నా ప్రేమన్నా ఎందుకంత ఇష్టం అని అడుగుతుండగా, నువ్వన్నా నీ ప్రేమన్నా చాలా ఇష్టం, ఎందుకంటే నేను వదులుకోలేను నీ ప్రేమని అని అంటూ ఉండగా, ఎందుకండి అంత ప్రేమ అని బాగి అడుగుతూ ఉంటుంది. లైఫ్లో ఒక్కసారి దూరమైన ప్రేమ మళ్ళీ దగ్గరవ్వదు అంటారు, కానీ నా అదృష్టం కొద్దీ మళ్ళీ నీ రూపంలో నా ప్రేమ నా దరికి చేరింది, నిన్ను వదిలిపెట్టలేను, వదిలి ఉండలేను అని అమర్ అంటూ ఉండగా, నేను మిమ్మల్ని వదిలేనండి అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి అమర్ని గట్టిగా వాటేసుకుంటుంది బాగి. ఇప్పుడు అమర్ బాగి ఫోటో పట్టుకొని, నన్ను వదిలిపెట్టనన్నావు, నిన్ను వదిలి నేను ఉండలేను అన్నావు, నాకు మాటిచ్చావు వదలలేను అని, కానీ వదిలిపెట్టి వెళ్ళిపోయావు, నాకు తీపి రుచి చూయించి చేదు మిగిల్చి వెళ్ళిపోయావు, నేనేం తప్పు చేశాను బాగి అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు అమర్. అప్పుడే రాథోడ్ వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలుస్తూ ఉండగా బాగి ఫోటోని పక్కన పెట్టేసి ఎస్ అని అంటాడు లోపలికి రమ్మన్నట్టు పర్మిషన్ ఇస్తూ అమర్. అప్పుడు రాథోడ్ లోపలికి వచ్చి ఎందుకు అలా వచ్చేసారు సార్ అని అడుగుతుండగా సైలెంట్గా ఉండిపోతాడు అమర్. మీకు మిస్సమ్మ గుర్తొచ్చింది కదా సార్ అని అడుగుతుండగా అయినా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు అమర్. అక్కడే గుమ్మం దగ్గర నిలబడి చెంబ మను ఆ మాటలన్నీ వింటూ ఉంటారు. మళ్ళీ రాథోడ్, ఆ పాయసం చేసింది మిస్సమ్మలాగా ఉంది సార్, ఆ బుజ్జమ్మ వాళ్ళ అమ్మే మిస్సమ్మ అంటారా, నేను వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను సార్, తనెవరో తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు రాథోడ్. కోపంగా పైకి లేచి అవసరం లేదు అని అనేస్తాడు అమర్. అలా కాదు సార్ అని అంటూ ఉండగా, అవసరం లేదన్నానా, ఎవరు ఎక్కడున్నా నాకు అవసరం లేదు, అన్నీ మర్చిపోయాను, నేను గతం మర్చిపోయి వర్తమానంలో బ్రతుకుతున్నాను అని అంటూ ఉండగా, మిస్సమ్మ మీ గతం కాదు సార్, మీ వర్తమానం భవిష్యత్తు. కారం తింటే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి సార్, కానీ తీపి తిన్న వాళ్ళకి కాదు, మీ కళ్ళలో నీళ్లు నాకు కనబడ్డాయి సార్, ఇప్పటికి కూడా అవి మీ కళ్ళలోనే ఉన్నాయి సార్, అవి మిస్సమ్మ జ్ఞాపకాలు సార్ అని అంటూ ఉండగా రాథోడ్, నేను చెప్పాను వెతకాల్సిన అవసరం లేదు అని, నా ఆర్డర్స్ పాటించు చాలు అని అనేస్తాడు. నాకు ఎవరు గుర్తులేరు, నేనెవరిని వెతుక్కుంటూ వెళ్ళను అని అమర్ అనేసరికి సైలెంట్ అయిపోతాడు రాథోడ్. నువ్వు వెళ్ళి మార్నింగ్ రా అని ఆర్డర్ వేయగానే సరే సార్ అంటూ వెళ్ళిపోతాడు రాథోడ్. అమర్ బాధగా కూలబడిపోతాడు. మనోహరి అదంతా విని పక్కకి వెళ్ళగానే చెంబ బాగి పైన కోపంగా ఉన్నట్టున్నాడే కానీ ఎదురు పడితే మాత్రం తట్టుకోలేడు, కోపం కన్నా ఎక్కువ ప్రేమ ఉన్నాడు, బాగి వస్తే మాత్రం నీ తలరాత తిరగబడుతుంది అని అంటూ ఉంటుంది చెంబ మనోహరిని. అవును నేను అదే ఆలోచిస్తున్నా అని అంటుండగా చెంబ మళ్ళీ ఇప్పుడు వంటలు చేరాయి, మార్నింగ్ కరుణ వచ్చింది అంటుండగా నేను అదే ఆలోచిస్తున్నా, రెండు రోజులు ఏమీ కాకపోతే ఖచ్చితంగా ఆ బాగీని పాపని ఇంటికి తీసుకొస్తానని కరుణతో చెప్పాను. ఈ రెండు రోజుల్లోనే ఆ అమ్ముకి స్పాట్ పెట్టాలి. మళ్ళీ జాతకం భయపెట్టి బాగి పాపని తీసుకొని ఊరు పారిపోయేలా చేయాలి అని కింద సోఫాలో హాల్లో కూర్చున్న అమ్ముని చూసి శాడిస్ట్గా అనుకుంటూ ఉంటుంది మనోహరి. మరోవైపు తెల్లవారగానే బు బుజ్జమ్మని స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేస్తూ ఉంటుంది బాగి. నెమ్మదిగా చేస్తున్న బాగిని తొందరగా చేవే అని అంటుండగా, ఎందుకంటే ఇంకా టైం ఉంది కదా అని అడుగుతుండగా, టైం ఉందమ్మా కానీ నువ్వు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా అని అంటుండగా, ఎందుకమ్మా నిన్న అక్క వచ్చి నన్ను రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళింది కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళాలా అని అడుగుతుండగా, అలా కాదు, రోజు నువ్వు వెళ్ళి రిసీవ్ చేసుకొని తీసుకెళ్ళాలి, మార్నింగ్ ఈవినింగ్ కాసేపు అక్కడ గడపాలి అని అంటుండగా, అది మా అమ్మకి ఇష్టం లేదని తాతయ్య చెప్పారు కదా అని అంటూ ఉండగా, అప్పుడే వచ్చిన రాజు కూడా బుజ్జమ్మతో అటువంటిదేం లేదమ్మా, మీ అమ్మే వెళ్ళమంటుంది కదా, పర్లేదు వెళ్ళు అని రాజు అనగానే thank you అమ్మా అంటూ బుజ్జమ్మ బాగి బుగ్గపై ముద్దు పెడుతుంది. ఎందుకు అని బాగి అడుగుతుండగా, నాకు ఇష్టమైన ఇల్లు, నాకు ఇష్టమైన అన్నయ్యలు అక్కయ్యలకి నేను టైం స్పెండ్ చేయడానికి నువ్వు నాకు టైం ఇస్తున్నావు కదా అందుకు అని బుజ్జమ్మ సంతోషంగా చెప్తుంది. ఇక జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని బాగి అనగానే అలాగేనమ్మా అని రాజు అంటాడు. ఇక బుజ్జమ్మని తీసుకొని బయలుదేరుతాడు రాజు ఆటోలో. మరోవైపు ప్లాన్ రెడీయా అని అంటుండగా అలాగే అని అంటుంది చెంబ. ఒక ఉతికిన బట్టలున్న బకెట్ని తీసుకొచ్చి హాల్లో పెట్టి అమ్ముని పిలుస్తూ ఉంటుంది చెంబ. అమ్ము అమ్ము అంటుంది. పక్కన మనోహరి దాక్కుంటుంది. ఏంటి యాదమ్మ అని అడుగుతూ ఉండగా, ఇలా రామ్మ ఒకసారి అనగానే వస్తుంది. ఏంటి అని అడుగుతూ ఉండగా, ఈ బట్టలు కాస్త పైన ఆరేవా అని అడుగుతుండగా, నేను రాసుకుంటున్నాను నువ్వే ఆరై అని అంటూ ఉంటుంది అమ్ము. నేను వంట చేస్తున్నానమ్మా అనగానే మనోహరి అంటే ఏం చేస్తుంది అనగానే, ఇవి మీ బట్టలమ్మా, తనతో ఆరేయించడం బాగోదు కదా అని అంటూ ఉండగా, సరే వస్తున్నా అని అంటూ బట్టలని తీసుకొని పైకి వెళ్తూ ఉంటుంది అమ్ము. సారీ ఏమనుకోకు అని అంటుండగా, పర్లేదు నేనేమనుకోనులే, ఇవి మా బట్టలే కదా అంటుంది అమ్ము. అమ్ము పైకి వెళ్ళగానే మనోహరి బయటికి వస్తుంది. కన్నింగా నవ్వుతున్న మనోహరిని ఇప్పుడేం చేస్తావు అని అంటూ ఉంటుంది చెంబ. ఏం లేదు. అమ్ముని చంపేస్తావా అని అంటూ ఉండగా, లేదు, కాళ్ళు చేతులు విరగ్గొట్టేలా చేస్తా. మళ్ళీ బుజ్జమ్మ వల్ల అమ్ముకి ప్రాణగండమని బాగిని భయపెట్టి ఇక్కడ నుండి ఊరు వదిలిపెట్టి పారిపోయేలా చేస్తా అని మనోహరి అంటూ పైకి వెళ్ళబోతుండగా, జాగ్రత్త మనోహరి అంటుండగా ఎందుకు అని అంటూ ఉంటుంది మను చెంబాని. ఇప్పుడు అమ్ము చిన్న పిల్ల కాదు, ఎదిగిన పిల్ల, కాస్త అనుమానం వచ్చినా కూడా నువ్వు ఉండవు జాగ్రత్త అని అంటూ ఉండగా, నీళ్ళలో చేపకి ఈదడం నేర్పిస్తున్నావా అని అంటూ ఉండగా కరుణ వచ్చాక నేను నీకు గవ్వలు వేసి చూశాను, కానీ అందులో ఒకటి తిరగబడింది. ఈ కొత్త సంవత్సరంలో నీకు టైం బాగాలేదు అంటూ ఉండగా టైం బాగా లేకపోయినా నాదే నడవాలి, నా మీద డౌట్ వస్తే దాన్ని చంపడానికి కూడా నేను వెనకాడను అని అంటూ పైకి వెళ్తుంది మను. ఇక పైన బట్టలు ఆరేస్తున్న అమ్ముని వెనకాల నుండి చూసి వెనక్కి అడుగులు వేసుకుంటూ వచ్చి అమ్ముని తోయబోతూ ఉంటుంది మనోహరి. మరోవైపు అమర్ కూడా పిల్లల్ని వెతుక్కుంటూ రూమ్లోకి వెళ్ళి అక్కడ అమ్ము లేకపోయేసరికి అమ్ము ఎక్కడా అని అడుగుతూ ఉండగా యాదమ్మ పిలిచింది అని చెప్తున్నారు పిల్లలు అమర్కి. దాంతో కోపంగా కిందికి వస్తాడు అమర్. యాదమ్మ అమర్ రావడం చూసి కిచెన్లోకి పారిపోతుంది. యాదమ్మ అని పిలుస్తాడు అమర్. చెప్పండి సార్ అని అంటుండగా అమ్ము ఎక్కడా అని అడగగానే పైన బట్టలు ఆరేస్తుంది అని యాదమ్మ చెప్పడంతో చదువుకునే పిల్లకి పనులు చెప్పొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు, నీకు జీతం ఇస్తుంది ఎందుకు, ఇంకొకసారి ఇలా జరిగితే బాగోదు అంటూ అమర్ పైకి వెళ్ళిపోగానే ఊపిరి పీల్చుకుంటుంది చెంబ. ఇప్పుడు మనోహరి దొరికిపోతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది చెంబ. మరోవైపు బాగి కరుణ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మనోహరి ప్లాన్కి రివర్స్ ప్లాన్ చేశాం, ఆ మనోహరి ఏదైనా ప్లాన్ చేసిందో తెలుస్తుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెనకాల నుండి మనోహరి అమ్ముని తోయబోతూ ఉండగా ఇక ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది అమ్ము. మీరేంటంటే ఇక్కడ అంటూ ఉండగా నువ్వు బట్టలు ఆరేస్తున్నావని చెంబా చెప్పింది అనగానే చెంబా ఎవరు అంటుంది అమ్ము. అదే యాదమ్మ అని అనగానే అవునా నేను ఆరేస్తానంటీ అని అంటూ ఉంటుంది అమ్ము. పర్లేదు నేను హెల్ప్ చేస్తాను అంటూ బట్టలు ఆరేస్తూనే కావాలని ఒక డ్రెస్ని కింద పడేసి అయ్యో అమ్ము అని అంటుంది. ఏంటాంటీ అంటూ ఉండగా అదిగో జారి పడిపోయింది అని చెప్పగానే నేను తీస్తానాంటీ అని అంటూ ఉంటుంది అమ్ము. ఇక వెనకాల నుండి తోయబోతూ అప్పుడే వచ్చిన బుజ్జమ్మని చూస్తూ డబుల్ ఎఫెక్ట్ ఉంటుంది అని అనుకొని వెనకాల నుండి అమ్ముని కిందికి తోయడానికి మనోహరి ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడే పైకి వచ్చిన అమర్ అంతా వెతుక్కుంటూ అమ్ము అని పిలుస్తాడు. దాంతో ఆ డాడ్ అంటూ వెనక్కి తిరిగేసరికి మనోహరి స్లిప్ అయి బిల్డింగ్ పై నుండి కిందికి జారిపోతుంది. బిల్డింగ్ ఆ గోడని పట్టుకొని వేలాడుతూ ఉంటుంది మనోహరి. ఇక పైనుండి అమర్, రాజు, ఆరు అందరూ చూసి మనోహరి అని అరుస్తారు. ఇక పైకి లాగడానికి అమర్ ట్రై చేస్తూ ఉంటాడు, కానీ మనోహరి చేయి జారి కింద పడిపోతుంది. మనోహరి ప్రాణాలు పోతాయా? బాగి సొంత గుట్టికి చేరనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.